Buddapu Kamesh Reddy, ninety eight D S C association మనకి ప్రధాన కార్యదర్శి, శ్రీకాకుళం జిల్లా నుండి వచ్చాం. ఏదైనా కూడా మా నైన్టీన్ నైంటీ ఎయిట్ ఎండిఎస్ ఉపాధ్యాయుల విజ్ఞాపన సభ కార్యక్రమం రేపు ధర్నా చౌక్ నందు జరుగుతున్నది. మాకైతే మేము నైంటీ ఎయిట్లో అంతా కూడా నో రెగ్యులర్ నోటిఫికేషను, అలాగే రిటర్న్ టెస్ట్ రాసి ఇంటర్వ్యూ కూడా ఫేస్ చేసి మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి మా అందరూ కూడా అప్పుడు మాకు అన్యాయం జరిగింది. ఆ అన్యాయాన్ని కూడా ఇరవై సంవత్సరాలు కూడా భరించి బాధించి చాలా ఇబ్బందులు పడి మేమందరం కూడా ఎప్పుడు మాకు కోర్టులు కూడా న్యాయస్థానాలు తిరిగాం. న్యాయస్థానాలు కూడా న్యాయం మాకు ఫేవర్కి వచ్చినా కూడా ప్రభుత్వాలు కూడా ఉప మాకు ఉద్యోగాలు ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై మూడున మాకు ఎండిఎస్ ఉపాధ్యాయులుగా కూడా మాకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా ఇరవై సంవత్సరాలు మేము నష్టపోయినా మరి మాకు కూడా కాంట్రాక్ట్ బేస్లో మినిమం టైం స్కేల్ కింద మాకు నియమించబడ్డాము. మాకు అప్పటికే ఇరవై సంవత్సరాలు బాగా నష్టపోయినా మరి ఇప్పుడు కూడా మనకి కాంట్రాక్ట్ బేస్ ఇవ్వడం కూడా ఇంకా కూడా నష్టపోతూనే ఉన్నాము. ఈరోజు మనకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చాలాసార్లు కూడా విన్నవించడం జరిగింది ప్రభుత్వానికి కూడా, అలాగే ముఖ్యమంత్రి గారి నుండి, అలాగే మాకు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి నుండి, ప్రతి ఒక్క మంత్రి గారిని కూడా, స్థానిక ఎమ్మెల్యేని కూడా, ప్రతి నాయకత్వాన్ని కూడా కలిసాం. మేమైతే ఇరవై సంవత్సరాలు నష్టపోయాం. మానవతా దృక్పథంతో మా అందరూ కూడా పోస్టులు ఇచ్చింది గత ప్రభుత్వం. అయినా కూడా ఈరోజు మేమైతే ఎంటీఎస్ కింద ఉన్నాం, కాంట్రాక్ట్ బేస్లో ఉన్నాం. మాకు మినిమం బేసిక్ వస్తుంది. అటువంటిది కాకుండా మాకు అరవై సంవత్సరాలకు చాలామంది మా మిత్రులు నష్టపోయారు, రిటైర్మెంట్ అయిపోయారు. ఇచ్చిన వారికి అపాయింట్మెంట్ అయిన జాయిన్ అయిన నెల రోజుల నుండి కూడా మనకి పదవీ విరమణ జరుగుతూనే ఉన్నది. ఈరోజు చాలామంది మిత్రులు పదవీ విరమణ జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మాకు రెగ్యులర్ చేయాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. మాకైతే న్యాయబద్ధమైన కూడా కోరికలు ఉన్నాయి, న్యాయబద్ధమైన పరిస్థితి పరిస్థితులు ఉన్నాయి. మాకు రెగ్యులర్ చేయడానికైతే ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు కూడా, ఎటువంటి కూడా లీగల్ కూడా అడ్డంకులు కూడా లేవు. ఇటువంటి సందర్భంలో మాకు రెగ్యులర్ ఉపాధ్యాయులు చేయడానికైతే ఏవైతే అడ్డంకులు లేవు. కాబట్టి ప్రభుత్వం కూడా మా యందు మానవతా దృక్పథంతో దయదలాలని, అలాగే మాకు కూడా ఈరోజు మేమైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమం చేయడం లేదు. మేమైతే ఇప్పుడు రేపు కూడా మన ధర్నా చౌక్ నందు చేస్తున్నటువంటి నైంటీ ఎయిట్ ఎంటీఎస్ ఉపాధ్యాయులు విజ్ఞాపన సభ చేస్తున్నాం మేము. ఎందుకంటే ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. మాకు వయసు లేదు, అప్పటికే బాగా వయసు అయిపోయింది. ఇప్పటికే జాయిన్ అయిన తర్వాత అంతమంది రిటైర్మెంట్ చాలామంది అయిపోయారు, మిత్రులు బాధతో ఉన్నారు. మేము కూడా రేపు ఎల్లుండి మళ్ళీ రిటైర్మెంట్ అయిపోతున్నాం. కాబట్టి మాకు అరవై రెండు నుండి అరవై నుండి అరవై రెండు సంవత్సరాలకి వయసు పెంచాలని, రెగ్యులర్ చేస్తే మాకు అన్ని విధాలు కూడా మాకు ఉంటుంది కాబట్టి అన్ని బెనిఫిట్లు రావాలని కూడా, రెగ్యులర్ కావాలని కూడా మేమంతా కూడా కోరుకుంటున్నాం.
అదేవిధంగా మనకి రిటైర్మెంట్ అయిపోయిన మిత్రులు కూడా మాకు చేర్చుకోవాలని, అలాగే మళ్ళీ మినిమం రిటైర్మెంట్ వాళ్ళకి ఇరవై వేల రూపాయలు పెన్షన్ కూడా ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం.
నా పేరు బైరెడ్డి శ్రీనివాసరెడ్డి, కర్నూలు జిల్లా. ఈ nineteen ninety eight teachers association రాష్ట్ర వ్యాప్తంగా మేము అంతా ఒకటే యూనియన్గా ఏర్పడ్డాము. రాష్ట్ర అధ్యక్షులుగా నేను గవర్నమెంట్కు, మన ప్రభుత్వానికి ఒక చిన్న విన్నపం ఏమంటే, మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నష్టపోయినాం. అది గవర్నమెంట్కి తెలుసు. మన ఈ మంత్రి గారు ఉన్నప్పుడే, మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే మాకు ఈ డిఎస్సీ జరిగింది. అప్పటి నుంచి మేము కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మాకు ఇట్లా జరిగింది. కాబట్టి మాకు మానవతా దృక్పథం మీద ఆయనే కమిటీ చేసినాడు. ఆ కమిటీ తీర్మానం ప్రకారం మాకు ఇప్పుడు ఉద్యోగాలు వచ్చినాయి, అది ఎంటీఎస్ పద్ధతిలో. కాబట్టి ఆ ఎంటీఎస్ కాకుండా మాకు రెగ్యులర్ చేయాలని, ఆ రోజు మిగిలిపోయిన పోస్టులు తొంభై పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మిగిలిపోయిన పోస్టులు నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు పోస్టులు మాత్రమే ఇచ్చారు. అప్పటి నుంచి కూడా మేము దాని గురించే ఫైట్ చేస్తూ ఉన్నాం. మా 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 మిగిలిపోయిన పోస్టులు మాకు ఇవ్వండి, మా మిగిలిపోయిన పోస్టులు మాకు ఇవ్వండి అని. అది ఇప్పుడు ఇచ్చినారు ఆ పోస్టులు, అది క్యారీ ఫార్వర్డ్ చేసుకున్నారు. ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై తొంభై నాలుగులో నోటిఫికేషన్ వేసినప్పుడు అక్కడ అక్కడ మిగిలి తొంభై నాలుగులో నోటిఫికేషన్ వేసినప్పుడు అక్కడ మిగిలిపోయిన పోస్టులు వాళ్ళతో భర్తీ చేసిన తర్వాత తొంభై ఆరు డిఎస్ చేసినారు. తొంభై ఆరులో మిగిలిపోయిన పోస్టులు తొంభై ఆరుతో భర్తీ చేసిన తర్వాత తొంభై ఎనిమిది నోటిఫికేషన్ వేసినారు. అంటే మా మా నోటిఫికేషన్ మా దగ్గర మిగిలిపోయిన పోస్టులు మాకు ఇవ్వకుండా క్యారీ ఫార్వర్డ్ చేసుకుని రెండు వేలలో రెండు వేల సంవత్సరంలో వాళ్ళు కొత్త డిఎస్ చేసుకొని అవి భర్తీ చేసుకున్నారు. అది అది ఆ రోజు నుంచి మాకు జరుగుతున్న అన్యాయం. ఆ నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు పోస్టులు మాకు ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాము. అవి ఇప్పుడు ఇచ్చినారు, అది ఎంటీఎస్ పద్ధతిలో ఇచ్చినారు. మాకు ఆ పద్ధతి ఆ పోస్టులను రెగ్యులర్ చేయాలని, రెగ్యులర్ టీచర్కి ఇచ్చిన బెనిఫిట్స్ అన్ని మాకు ఇవ్వాలని, మాకు పూర్తి పా పాత ఆరు ఇయర్స్ ఫోర్ ఇయర్స్ మేము అడగటం లేదు. మాకు ఇప్పటి నుంచైనా రెగ్యులర్ చేసి ఈ లాస్ట్ ఈ రెండు మూడు సంవత్సరాలు నాలుగైదు సంవత్సరాల్లో గవర్నమెంట్ వాళ్ళకు రెగ్యులర్ వాళ్ళకు ఏ విధమైన బెనిఫిట్స్ ఇస్తున్నారో అదే విధమైన బెనిఫిట్స్ మాకు కూడా కల్పించాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటూ, రేపు ఈ ధర్నా చౌక్లో నైంటీ ఎయిట్ ఉపాధ్యాయుల విజ్ఞాపన సభ అని ఒక సభ పెట్టుకున్నాము. మేము విజ్ఞాపన విన్నయించుకోవడానికి గవర్నమెంట్కి మేము ఏం వ్యతిరేకం కాదు, ధర్నాలు కాదు, రాస్తారోకోలు కాదు. ఇవి మేము మీడియా మిత్రుల ద్వారా గవర్నమెంట్కి విన్నవించుకోవడానికి మేము ఈ విజ్ఞాపన సభ స్టార్ట్ చేసినాము. ఈ విజ్ఞాపన సభను భారీ సంఖ్యలో మా వాళ్ళు వస్తారు. కాబట్టి మా ఆవేదనను, మా బాధను గుర్తించి ప్రభుత్వము మా కొన్ని ఈ ఈ లాస్ట్లో ఈ రెండు మూడు సంవత్సరాల వయసులో, రిటైర్మెంట్ వయసులో మాకు రెగ్యులర్ చేసి ఆ పాత బెనిఫిట్స్ మాకు ఆ రెగ్యులర్ వాళ్ళకున్న బెనిఫిట్స్ మాకు కల్పిస్తారని, తర్వాత అరవై సంవత్సరాలకు అరవై సంవత్సరాలకు వచ్చే ఓల్డ్ ఏజ్ పెన్షన్ కూడా మాకు ఎలిజిబుల్ కాకుండా పోయినాం మేము. కాబట్టి మాకు ఏదైనా మినిమం పెన్షన్ ఒకటి ఏర్పాటు చేస్తారని మేము విన్నవించుకోవడానికే ఈ సభ పెట్టింది.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో డిఎస్సిలో చాలా అన్యాయం జరిగింది. మా శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా ninety four, ninety eight, ninety six మూడు డిఎస్సీల్లో ఒకే జీవో ప్రకారం ఇచ్చారు. కానీ మా నైంటీ ఎయిట్లో రెండు రకాల జీవోలు ఇవ్వటం వల్ల మేము పూర్తిగా అన్యాయం జరిగింది. నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు మందిని క్యారీ ఫార్వర్డ్ చేశారు. నైంటీ ఫోర్ నైంటీ సిక్స్ మాత్రం క్యారీ ఫార్వర్డ్ చేయకుండా అదే ఎక్స్ట్రా పోస్టులను ఫిల ఫిలప్ చేయడం జరిగింది. కానీ నైంటీ ఎయిట్ మాత్రం మాకు ఇవ్వాల్సిన పోస్టులు మిగిలి ఉండగా మిగిలి మిగిలి ఉన్న పోస్టులని మాకు ఇవ్వకుండా క్యారీ ఫార్వర్డ్ చేయడం జరిగింది నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు మందిని. అయితే తర్వాత గత ప్రభుత్వం అన్యాయం జరిగిందని కమిటీలు వేయటం, ఐవి సుబ్బారావు కమిటీ వేయటం, ఇవన్నీ వేయటం జరిగింది. అన్యాయం జరిగిందంటే ప్రభుత్వం గుర్తించి మాకు నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది పో ఇవ్వటానికి సిద్ధమైంది. కానీ అవి ఇచ్చింది ఏమిటంటే మమ్మల్ని పోస్ట్ అయితే రెగ్యులర్ పోస్టులో వేశారు, కానీ minimum time scale contract basic మీద ఇవ్వడం జరిగింది. మరి ఇరవై ఐదు సంవత్సరాలు వై సర్వీస్ని కోల్పోయాం మేము. ఇరవై ఐదు సంవత్సరాలు సర్వీస్ని కోల్పోయాం మేము. పాత సర్వీస్ని ఇంక్రిమెంట్లు కానీ అవి అవి ఏమంటలేదు. ఇప్పుడు మాకు సమాన పనికి సమాన వేతనం ఇచ్చి ఖచ్చితంగా మాకు పెన్షన్ సదుపాయాన్ని కల్పించాలి, రెగ్యులర్ చేయాలి, ఖచ్చితంగా రెగ్యులర్ చేయాలి.